హలో ఫ్రెండ్స్, దేవుడు ఐగుప్తు దేశం మీద వడగండ్ల వానను కురిపించాడు. అది జంతువులనేమి మనుషులనేమి బయటనున్న ప్రతి దాన్ని నశింపజేసెను. వడగండ్లు పొలంలోని ప్రతి కూరను చెడగొట్టెను, పొలంలోని ప్రతి చెట్టును విరగ్గొట్టెను. అయితే Israel ప్రజలు నివసించే గోషెను దేశంలో మాత్రం వడగండ్లు పడలేదు. అది చూసినప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి వారితో ఇలా అన్నాడు, నేను ఈసారి పాపం చేసి ఉన్నాను. యెహోవా న్యాయవంతుడు, నేను నా జనులు దుర్మార్గులము. ఇంత మట్టుకు చాలును. ఇంకను బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకుండునట్లు యెహోవాను వేడుకొనుడి. మిమ్మును పోనిచ్చెదను, మిమ్మును ఇంకను నిలుపను అని వారితో చెప్పాడు. అందుకు మోషే ఫరో వైపు చూసి, నేను ఈ పట్టణం నుండి వెళ్ళగానే నా చేతులు యెహోవా వైపు ఎత్తెదను. అప్పుడు ఈ ఉరుములు మానును, ఈ వడగండ్లు ఇక మీదట పడవు. అందువలన భూమి యెహోవాది అని నీకు తెలియబడును. అయినా కాని నువ్వు నీ సేవకులు ఇప్పటికూడా దేవుడైన యెహోవాకు భయపడరు అని నాకు తెలుసు అని చెప్పాడు. మోషే ఫరోను విడిచి ఆ పట్టణం నుండి బయలుదేరి యెహోవా వైపు తన చేతులెత్తినప్పుడు ఆ ఉరుములు వడగండ్లు నిలిచిపోయెను. వర్షము భూమి మీద కురవడం మానెను. అయితే ఫరో వర్షము వడగండ్లు ఉరుములు నిలిచిపోవడం చూసి అతడును అతని సేవకులను ఇంకా పాపం చేస్తూ తమ హృదయాన్ని కఠినపరుచుకున్నారు. యెహోవా మోషే ద్వారా పలికినట్లు ఫరో హృదయము కఠినమాయెను. అతడు ఇశ్రాయేలీయులను పోనీయకపోయెను. దేవుడు ఐగుప్తు దేశం మీద వడగండ్ల వానను కురిపించినప్పుడు ఆ దేశంలో జనుప చెట్లు పువ్వులు పూసి ఉండెను మరియు యవల చేలు వెన్నులు వేసి ఉండెను. కాబట్టి అవన్నీ ఆ వడగండ్ల వాన వలన చెడగొట్టబడ్డాయి. అయితే గోధుమలు మిరప మొలకలు ఎదగనందున అవి చెడగొట్టబడలేదు. ఫరో మరలా తన హృదయాన్ని కఠినపరుచుకున్నప్పుడు యెహోవా మోషేతో ఇలా అన్నాడు, నువ్వు ఫరో యొద్దకు వెళ్ళుము. నేనే యెహోవాను అని మీరు తెలుసుకొనున్నట్లు నేను చెయ్యు సూచక క్రియలను ఐగుప్తీయుల ఎదుట కనుపరచుటకును, నేను వారి ఎడల జరిగించిన వాటిని వారి ఎదుట కలుగజేసిన సూచక క్రియలను నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురం చేయునట్లు నేను అతని హృదయమును అతని సేవకుల హృదయములను కఠినపరిచితిని అనెను. కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి అతన్ని చూసి ఇలా చెప్పారు, హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు ఎన్నాళ్ళ వరకు నాకు లొంగనొల్లకయుందువు? నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము.
నీవు నా జనులను పోనివ్వనొల్లని ఎడల ఇదిగో రేపు నేను మిడతలను నీ ప్రాంతములలోనికి రప్పించెదను. ఎవడు కూడా నేలను చూడలేనంతగా అవి దాన్ని కప్పును. తప్పించుకొనిన శేషమును అనగా వడగండ్ల దెబ్బను తప్పించుకొనిన మిగిలిన దానిని అవి తినివేయును. పొలంలో మొలిచిన ప్రతి చెట్టును తినును. మరియు అవి నీ ఇండ్లలోనూ నీ సేవకులందరి ఇండ్లలోనూ ఐగుప్తీయులందరి ఇండ్లలోనూ నిండిపోవును. నీ పితరులు కాని నీ పితామహులు గాని ఈ దేశంలో ఉండిన నాట నుండి నేటి వరకు అట్టి వాటిని చూడలేదని చెప్పి ఫరో ఎదుట నుండి బయలువెళ్ళెను. అప్పుడు ఫరో సేవకులు అతన్ని చూసి, ఎన్నాళ్ళ వరకు వీడు మనకు ఉరిగా ఉండును? తమ దేవుడైన యెహోవాను సేవించుటకు ఈ మనుషులను పోనిమ్ము. ఐగుప్తు దేశము నశించిందని నీకింకా తెలియలేదా అనిరి. మోషే అహరోనులు ఫరో యొద్దకు మరలా రప్పింపబడగా అతడు వారితో ఇలా అన్నాడు, మీరు వెళ్ళి మీ దేవుడైన యెహోవాను సేవించుడి. అందుకు ఎవరెవరు వెళ్ళుదురు అని వారిని అడిగెను. అందుకు మోషే, మేము యెహోవాకు పండుగ ఆచరింపవలెను గనుక మా కుమారులను మా కుమార్తెలను మా మందలను మా పశువులను వెంటబెట్టుకొని మా పిన్న పెద్దలతో కూడా వెళ్ళెదము అనెను. అందుకతడు, యెహోవా మీకు తోడై ఉన్నాడా? నేను మిమ్మును మీ పిల్లలను పోనిచ్చెదనా? ఇదిగో మీరు దురాలోచన గలవారు. పురుషులైన మీరు మాత్రమే వెళ్ళి యెహోవాను సేవించుడి. మీరు కోరినది ఇదే గదా అని వారితో అనగా ఫరో సముఖం నుండి వారు వెళ్ళగొట్టబడిరి. అప్పుడు యెహోవా మోషేతో ఇలా అన్నాడు, మిడతలు వచ్చినట్లు ఐగుప్తు దేశం మీద నీ చెయ్యి చాపుము. అవి ఐగుప్తు దేశం మీదికి వచ్చి ఈ దేశపు పైరులన్నిటినీ అనగా వడగండ్లు పాడు చేయని వాటినన్నిటినీ తినివేయును అని చెప్పెను. మోషే ఐగుప్తు దేశం మీద తన కర్రను చాపగా యెహోవా ఆ పగలంతయు ఆ రాత్రి అంతయు ఐగుప్తు దేశం మీద తూర్పుగాలిని విసరజేసెను. ఉదయమందు ఆ తూర్పుగాలికి మిడతలు వచ్చెను. ఆ మిడతలు ఐగుప్తు దేశమంతటి మీదికి వచ్చి ఐగుప్తు సమస్త ప్రాంతములలో నిలిచెను. అవి మిక్కిలి బాధాకరమైనవి. అంతకు మునుపు అట్టి మిడతలు ఎప్పుడునూ ఉండలేదు, తరువాత అట్టివి ఉండబోవు. అవి నేలంతా కప్పెను. ఆ సమయంలో ఐగుప్తు దేశమున చీకటి కమ్మెను. ఆ దేశపు కూరగాయలన్నిటినీ, ఆ వడగండ్లు పాడు చేయని వృక్షఫలములన్నిటినీ అవి తినివేసెను. ఐగుప్తు దేశమంతటా చెట్లుగాని పొలముల కూరయే గాని పచ్చనిదేదీ మిగిలి ఉండలేదు. ఇదే ఇవాల్టి మన వీడియో. ఐగుప్తు దేశం అనుభవిస్తున్న తెగుళ్ళన్నీ ఫరో తన కళ్ళతో చూసి కూడా Israel ప్రజలను పంపించకుండా వారితో బేరాలాడుతున్నాడు. చివరిగా దేవుడు ఫరో మీదకి తెప్పించిన తెగులు గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.